కాకులు ముట్టుకున్నది, కుక్క ఆవు వాసన చూసిన భోజననాయి తినకూడదు. రెండు, పాలతో భోజనం చేశాక పెరుగుతో భోజనం చేయకూడదు. మూడు, కాళ్లు చాపుకుని జోళ్లు వేసుకుని భోజనము చేయరాదు. నాలుగు, భార్యతో కలిసి తినకూడదు. ఐదు, భర్త భుజించిన తర్వాత భార్య తినాలి. కలిసి తినాల్సి వస్తే ముందుగా భర్త ఓముద్దను తిన్న తర్వాత భార్య భర్తతో కలిసి తినవచ్చు. ఆరు, భోజనము చేయడానికి ఎడమ చేయి ఉపయోగించరాదు. ఏడు, నిలవ ఉన్న అన్నాన్ని భుజించకూడదు. చల్లారిన అన్నాన్ని వేడి చేసి తినకూడదు. ఎనిమిది, పది, పదిహేను పదార్థాలతో భోజనం కన్నా కూర, పప్పు, పచ్చడి, మజ్జిగతో తీసుకునే ఆహారమే అమృతము. తొమ్మిది, నిలువ పచ్చడి కంటే రోటి పచ్చడి ఎంతో శ్రేష్టము. పది, నిలువ పచ్చళ్లు వయసులో రెండు రోజులకోసారి, మధ్య వయసులో వారానికి రెండుసార్లు, నలభై దాటిన తర్వాత పదిహేను రోజులకోకసారి, యాభై దాటాక నెలకోసారి తీసుకోవటం ఆరోగ్యకరం.